మధిరపట్నంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నట్లు బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. ఈ సందర్భంగా సమస్యను పరిష్కరించాలని మున్సిపల్ కమిషనర్కు నేతలు వినతిపత్రం అందించారు. డ్రైనేజీలను తవ్వి ఎక్కడ పడితే అక్కడే పూడ్చకుండా ఉన్నారని, దీంతో స్థానికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు చెప్పారు. అధికారుల నిర్లక్ష్యంతో పనులు నిలిచిపోయాయన్నారు. సమస్యను కమిషనర్కు వివరించి తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి బీఆర్ఎస్ పార్టీ, వర్ధిల్లాలి బీఆర్ఎస్ పార్టీ. గతంలో అభివృద్ధి పేరిట మధిర మున్సిపాలిటీలో మొత్తం అన్ని రోడ్లను కూడా అభివృద్ధి పేరిట మనం వేసుకోవడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ హయాంలో మధిర మున్సిపాలిటీలో రోడ్లన్నీ చాలా చక్కగా రోడ్లు వేసుకోవడం జరిగింది. ఇప్పుడు అండర్ డ్రైనేజ్ పేరు మీద ఇప్పుడు అభివృద్ధి అండర్ డ్రైనేజ్ పేరు మీద రోడ్లన్నీ తవ్వి, రోడ్లన్నీ ఇష్టానుసారంగా మంచి మంచి సిమెంట్ రోడ్లను తోవి మృతమయంగా తయారు చేసి వాటిని అదేవిధంగా అభివృద్ధి అని చెప్పి దాన్ని చెప్తున్నారు. ఏదైనా సరే ఓకే, అభివృద్ధి పేరు మీద అభివృద్ధి జరుగుతుంటే మాకు సంతోషమే, బీఆర్ఎస్ పార్టీ కూడా సంతోషపడుతుంది. కావున ఇక్కడ జరిగే అభివృద్ధి ఏంటి, ఎట్లా జరుగుతుంది? 2 నెలలు అవుతుంది. అక్కడ వాటిలో అక్కడ చాట అక్కడ చాట తవ్వారు, తవ్వకాలు పెట్టుకుంటూ పోయారు, ఆ మట్టి తీసి బయటేశారు. నడవాలంటే నడవలేని పరిస్థితి ఉంది. చిన్నపిల్లలు స్కూల్లో పోవాలన్నా, అంబులెన్స్ రావాలన్నా, ఏదన్నా అర్జెంటుగా అంబులెన్స్ అవసరపడి ఉంటే అంబులెన్స్ రావాలన్నా కూడా ఈ రోడ్లో రాలేకపోతుంది. మొన్న టీచర్స్ కాలనీలో జరిగిన సంఘటన ఒక్కసారి గుర్తు చేసుకుంటే 20 నిమిషాలు అంబులెన్స్ రావడానికి టైం పట్టింది. కానీ అంబులెన్స్ రాలేని పక్షంలో ఆ వ్యక్తిని ఒక టీచర్ తీసుకొని అంబులెన్స్ దగ్గర చేర్చేలో మాత్రం చనిపోవడం జరిగింది. మొదల్లో ఈ విధంగా అభివృద్ధి పేరు మీద ఈ కాంట్రాక్టర్ ఈ విధంగా చేస్తే బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఊరుకోము. మీరు ఏదైనా పని చేస్తే ఒక వార్డులో పని చేయండి, ఆ వార్డు కంప్లీట్ అయిన తర్వాత రెండో వార్డుకి వెళ్ళండి. అంతేగాని మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రతి రోడ్డును కూడా మేము కొట్టేస్తాం, ప్రతి రోడ్లను కూడా మేము ఇదే విధంగా చేస్తామంటే.